గైస్ ఫైనల్లీ జూ పార్క్ అయితే వచ్చేసాం. ఎంత ఎండలో బాగా కష్టపడి అయితే వచ్చాను అనమాట. ఇక్కడ చూసుకుంటే ఇదే అనమాట బుకింగ్ కౌంటర్, టికెట్స్ ఇస్తారు. అక్కడ ఫోన్పే కూడా అవుద్ది. ఇంకా మరి టైం వేస్ట్ చేయకుండా అయితే లోనకి అయితే వెళ్ళిపోదాం. సో వెళ్తూ వెళ్తూ అయితే మాట్లాడుకుందాం అనమాట. ఇక్కడ వెహికల్స్ కూడా ప్రొవైడ్ చేస్తారు, బ్యాటరీ వెహికల్స్ అనమాట. అటువైపు చూసుకుంటే స్నేక్స్ అనే జిరాఫ్ అని ఉంటాయి. మనకి ఎక్కువగా ఇష్టం ఉండేది ఏంటంటే మనకు తెలిసిందే కదా, పులులు, సింహాలు ఇలాంటివి ఇష్టం ఉంటాయి. ముందుగా అయితే మనం అటువైపు వెళ్దాం. సో అలానే ఇక్కడ సైకిల్స్ కూడా రెంట్గా తెస్తారు. ఇది ఈ zoo వచ్చేసి వైజాగ్లో ఉందన్నమాట, విశాఖపట్నంలో zoo ఇది. సో అలా వెళ్తూ మాట్లాడుకుందాం మరి. సో రాగానే మనకైతే ఫస్ట్ ఇక్కడ చూసినా కదా రైనో అనమాట. రైనో ఉంది. ఎంత ఎండలో ఏం చేస్తుందో చూడండి, బాగా ఎంజాయ్ చేస్తుంది అనమాట. వాటర్లో ఎంత చల్లగా ఉంటుంది. నిజానికి బాగా ఎండలు అయితే మాత్రం మామూలుగా లేవు. చిన్నపిల్లలు చూస్తే చాలా కష్టమైపోతుంది అనమాట. నేను కూడా అలానే వచ్చాను. సో లాస్ట్ వీడియో చూడకపోతే ఒకసారి చూడండి. నేను భీమిలి యాక్చువల్గా భీమిలి టెంపుల్కి వచ్చాను అనమాట. సో తర్వాత పాప ఇప్పుడు కూడా నువ్వు టీవీలో చూసి పులులు సింహాలు అడుగుతూ ఉంటాయి కదా, సో అందువల్ల ఒకసారి చూపిస్తే ఇంకా బాగుంటుంది కదా, లైవ్లో చూసినట్టు ఉంటుందని తీసుకొచ్చాను అనమాట.
కెమెరా కింద కదా.
సో ఇప్పుడేమో వచ్చేసి మనకి ఏనుగులు ఉన్నాయి కదా, ఏనుగులు ఇక్కడ రాగానైతే తెగ మురిసిపోతుంది. అమ్మ ఏనుగు ఏనుగు నాల పోసుకుంటుంది నాల పోసుకుంటుంది అని బాగా ఎంజాయ్ చేసింది. యాక్చువల్గా చెప్పాలంటే చూసినా కదా భలే ఉంది. అసలు యాక్చువల్గా మాకు ఇక్కడ రెండే కనిపిస్తున్నాయి, మూడోది అసలు కనిపించలేదు. కానీ నా కూతురు మాకు కనిపించింది. ఎక్కడ ఉందంటే ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి. ఎక్కడ ఉందా అని చూస్తుంటే చూడండి భయ్య ఎంత దూరంలో ఉందో, అయినా సరే కనిపించింది. ఇప్పుడు మనం కోతి మిత్రుల దగ్గరకు వచ్చామన్నమాట. ఇక్కడ చూసుకుంటే మీరు దీని పేరు వచ్చేసి బబూన్ అంటారట దీనిని. సో ఈ కోతి జాతలో ఇదొక జాతి అనమాట, ఈ బబూన్ అనే కోతులు అనమాట ఇవి. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, ఇక్కడ రెండు అన్నీ కింద ఒకటి ఉందన్నమాట, మొత్తం మూడే ఉన్నాయి. అలానే ఇక్కడ ఇవేవో ఉన్నాయి భయ్య, దీన్ని లెమూరే అంటారట. లెమూరో లెమూరో మనకి ఇంగ్లీష్ ఒకటి రాదు కదా మరి. దీని తోకలు చూస్తే ఇలా రింగ్ రింగులుగా ఉన్నాయన్నమాట. మొత్తం అన్నీ ఒకే దగ్గర ఉన్నాయి. బాగా ఎండలు ఉన్నాయి కదా, నీడగా ఉన్నట్టు. దానికంటే బాగా ఇక్కడ పాకలాగా వేస్తారు కదా, దీంట్లో అయితే ఇంకా బాగుంటుంది మరి. ఆకలి ఆకలేస్తుందేమో మరి, అక్కడ ఫుడ్ ఫుడ్ కూడా పెడతారు దాన్ని. సో అందువల్ల అక్కడికి వెళ్ళిపోయి ఉంటాయి. చూస్తున్నా కదా, దీని తెలుగు పేరు నాకైతే తెలియదు, మీకు తెలిసిన కామెంట్ బాక్స్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలానే ఇప్పుడు మనం ఉన్నది పండు కోతట. పండు కోతి పేరు మాత్రం ఇప్పుడు విన్నా, నేను చూసేది మాత్రం ఇదే ఫస్ట్ టైం అనుకుంటా. కానీ మా ఊర్లో కోతులు మాత్రం అప్పుడప్పుడు వచ్చి, ఇది చూడండి ఎంత బాగా ఉయ్యాల ఊగుతుందో, భలే ఉంది కదా, సూపర్ ఊగుతుంది, బాగా ఎంజాయ్ చేస్తుంది. ఒకటేమో అక్కడ కూర్చుంది. అలానే ఇక్కడ చూడండి చిన్నపిల్లలు కూడా, అరే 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 పడిపోతావు, అరే పడిపోతావు పడిపోతావు, అరే ఏదో అది భలే దూకుతున్నాడు, అరే చెప్పాను కదా పడిపోతావని, భలే ఊగుతున్నారే, బాగా ఆడుకున్నారు సరిగ్గా. వాటర్ కూడా ఇక్కడ వస్తుంది, చాలా బాగుంది, వీళ్ళకి బాగా ఎంజాయ్ చేస్తున్నారు. బాగుంది బాగుంది, ఆడుకోండి ఆడుకోండి. అరే అరే దోశకి వెళ్ళిపోతున్నాడండి, పడిపోతాడు రే పడిపోయి. బాగుంది, బాగా ఆడుకోండి. మరి మేము వెళ్దాం. మరి ఇక్కడ టాయిలెట్స్ కూడా ఉన్నాయి, కానీ వాటర్ రావట్లేదు అన్నమాట, బాగా ఇబ్బంది పడాల్సి వచ్చింది. అన్లోడ్ అయితే చేసేసుకున్నాం భయ్యా. ఇప్పుడు మనం ప్రయాణం అయితే కొనసాగిద్దాం. మరి ఇటువైపు ఏమో చిరుత ఇవన్నీ ఉన్నాయట, మరి అటువైపు అయితే వెళ్దాం ఇప్పుడు ఫస్ట్.
ఇక్కడ ఏదో ఉన్నట్టుంది భయ్య. ఇక్కడ చూస్తే ఇది అడవి కుక్కట. సో దీన్ని చూసి మన కూతురు గుంటనక్క గుంటనక్క అంటుంది. మరి డోరా బుజ్జి ప్రయాణంలో ఉంటుంది కదా, ఆ గుంటనక్క అనమాట. నిజానికి ఆ డోరా చూసినప్పుడు చూసిన తర్వాత పిల్లలు చాలా బాగుంటున్నారు అనమాట. ఆడుకోవడానికైనా సరే, పాటలు పాడడానికైనా, వంటలు చెప్పడానికైనా సరే భలే ఉంది, భలే నేర్చుకుంటున్నారు. సూపర్ అనమాట. నా కూతురు కూడా అలానే. గాయస్ ఇప్పుడు మనం మన చింపాంజీ మామ దగ్గరకు వచ్చామన్నమాట. చూసినా కదా ఎంత డల్గా కూర్చున్నాడో, ఏం ఆలోచిస్తున్నాడో మరి. మామ ఇటు చూడు మామ, ఒకసారి చూడు మామ. ఎర్రే చూసా చూసాడు చూసాడు మామ. ఏంటి మామ ఎంత డల్గా ఉన్నావు, మా బుజ్జిగాడు పంపించమంటే వేటి తోడుగా. సరే మామ అయితే మరి నువ్వు పలకడం లేదు పలకడం లేదు, మరి మేము వెళ్ళిపోతున్నాం మరి అయితే. ఓకే మరి. దీన్ని చూస్తుంటేనే భయం వేస్తుంది భయ్య. విజయ్ తలపతి సారథి ఒక మూవీ ఉంది కదా, అందులో ఫస్ట్లో వస్తుందన్నమాట మూవీలో. సో అందరినీ తినేస్తుంది, ఇంకా కరిచేస్తుంది, చేతుల్ని అలా వేరు చేస్తుంది అనమాట. దీన్ని చూస్తుంటే నాకు అదే గుర్తొస్తుంది. చూస్తున్నా కదా సేమ్ డిటో అనమాట, ఇలానే తిరుగుతుంది అందులో కూడాను. ఆ ఫస్ట్ సీన్ భలే ఉంటుంది, కానీ భయంగా కూడా ఉంటుంది. అంతమంది జనాభాని ఇలా తినేస్తూ ఉంటుంది కదా. చూడండి ఇక్కడ ఎంతమంది చూస్తున్నారో దాన్ని, బాగుంది. అన్నిటికంటే ఇదే కొంచెం యాక్టివ్గా ఉన్నట్టుంది, బాగా ఆడుకుంటుంది, తిరుగుతుంది, మంచి బాగుంది బాగుంది.
Yeah, let's go to see more.
మొత్తానికి పులి దగ్గరకైతే అయితే వచ్చేసాం భయ్య. చూస్తున్నారు కదా ఇక్కడ రెండు పులులు అనమాట, ఒకటి ఆడది ఇంకొకటి మగదట. సో అలానే ఇవి వచ్చేసి రెస్క్యూ అంటే రెస్క్యూడ్ యానిమల్స్ అంటున్నారు. సో ఇక్కడ కొంతమంది స్టూడెంట్స్ కూడా ఉన్నారన్నమాట, వాళ్ళు ఎక్స్ప్లెనేషన్ చేస్తున్నారన్నమాట ఈ పులుల కోసం. సో వాళ్ళ మాటలు కూడా ఒకసారి విందాం మనం, వాళ్ళు ఏం చెప్తున్నారని.
So basically ఇవి రెస్క్యూడ్ యానిమల్స్ అన్ని కూడా ఇక్కడ మనకి ఉన్నవి. రెస్క్యూడ్ యానిమల్స్ అంటే బేసిక్ మనకి మోస్ట్లీ సింహాచలం కొండ నుంచి అక్కడ నుంచి రెస్క్యూ చేసి వస్తూ ఉంటాయి. ఇది ఏజ్ అనేది వచ్చి వీళ్ళకి అరౌండ్ సిక్స్ సెవెన్ ఇయర్స్ ఉంటుంది ఇద్దరికి. Like Sudha age of six years, Harsha age of seven years అనమాట. సో కరెంట్ ఇంకోటి కూడా ఉంటుంది, బట్ ఎట్ ఎ టైం release చేయరు. ఇవి పేరు కాబట్టి వీళ్ళని రిలీజ్ చేస్తారు. అండ్ ఒక పర్టికులర్ టైం అనేది ఉంటుంది. లైక్ వీళ్ళు టూ వరకు ఉంటే ఆఫ్టర్ టూ ఇంకొకరిని పంపిస్తారు. యా, అవును, కేజెస్ లాగా ఉంటాయి వాళ్ళకి. సో అక్కడ ఉంటాయి అన్నమాట ఇవి.
Sudha last time was carrying.
Yeah, that was a miscarriage. Okay, they are trying again అనమాట, మళ్ళీ బ్రీడింగ్ అవ్వడానికి. ఈ సీజన్ బ్రీడింగ్ సీజనే కాకపోతే ఇంకా ట్రై చేస్తున్నారు.
హర్ష సుధా అప్పుడు చూసాం వీళ్ళే.
సో హర్ష అనేది కరెంట్లీ కొంచెం అంత హెల్దీగా లేదు, కాకపోతే తిరుపతితో వెయిట్ చేద్దామని చూస్తున్నారు. బట్
ఇది వచ్చేసి బెంగాల్ టైగర్ అట భయ్య. చూస్తున్నారు కదా Bengal tiger, royal Bengal tiger అట. బాగుంది. ఇప్పుడు వెంటనే తప్పితే చూడడం ఇప్పుడు లే ఇప్పుడు చూడలేదన్నమాట, ఇదే ఫస్ట్ టైం చూస్తున్నాను. కాకపోతే కాస్త దూరంగా ఉంది, ఇటు అటు నడిస్తే ఇంకా బాగున్ను, ఎక్స్పీరియన్స్ భలే ఉంటుంది అనుకుంటా. సో మీలో ఎవరైనా అలా అలా నడుస్తూ చూస్తుంటే మాత్రం నాకు కామెంట్ చేయండి భయ్యా, నేనైతే చూడలేదు. ఇంకా అలానే ఉంది, చాలాసేపటి వరకు వెయిట్ చేశాను అనమాట, ఇటు అటు తిరుగుతేమోనే, ఎప్పటికీ తిరగడం లేదు. అలానే అక్కడ పడుకుని ఉందన్నమాట. అంటే పడుకుని అంటే అలానే ఉంది. పులి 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 పులే, తెల్ల పులి చూస్తున్నా కదా భయ్య, అక్కడ పడుకుని ఉంది తెల్ల పులి. ఏంటి భయ్య ఇవి అసలు, ఈ పులులు ఇవన్నీ అలా సింహాలు ఇవన్నీ అసలు యాక్చువల్గా ఇటు అటు తిరిగితే ఉంటావు అనుకున్నా, ఇవి మాత్రం అలా ఉండిపోయి పడుకొని కొన్ని పడుకొని కొన్ని అలా ఆలోచిస్తూ ఉన్నట్టున్నాయి, బాగా దిగులుగా ఉన్నట్టున్నాయి. మరి పోన్లే పడుకోండి మరి, ఎండాకాలం కదా, బాగా రెస్ట్ తీసుకున్నాయి.
చూడండి భయ్యా, ఇదే ఎంత పెద్దగా ఉందో తెల్లపులి. బాగుంది, బాగుంది చూడండి, చాలా బాగుంది తెల్లపులి. ఈ ఫోటో చూసి ఆడసింహం మగసింహం ఉంది అనుకున్నాను భయ్యా, కానీ ఎక్కడ చూస్తే ఒకటే సింహం అనమాట, ఒకటే ఉంది. కానీ చూడండి ఎంత పెద్దగా ఉందో సింహం. బుర్ర చూడండి ఎంత ఎంత లావుగా లావుగా రౌండ్గా ఉందో. దాని జూలు సూపర్గా ఉంది, భలే ఉంది భయ్యా, సూపర్గా ఉంది చూడడానికి, మంచి బాగుంది. బాగా కదులుతుంది కూడా అనేది. ఆ పులిలా పడుకోవడం ఇంకా అలా ఉండడం లేదు, ఇది బాగుంది, కొంచెం అయినా కదిలింది, కొంచెం హ్యాపీ చూడడానికి బాగుంది. నన్నే చూస్తున్నట్టు ఉంది భయ్యా, చూడండి మీరే, నా వైపు ఇలా చూస్తూ ఉంది. వీడు చూడండి నన్నే వీడియో తీస్తాడా అన్నట్టు చూస్తున్నట్టుంది. చూస్తున్నారు కదా, గమనిస్తున్నారా ఎలా చూస్తుందో? నన్ను వదిలేటట్లేదు ఇది, మరి దొరికితే మాత్రం తినేసేటట్టు ఉంది. ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను భయ్యా, భయపెట్టించేస్తుంది చూడండి ఎలా చూస్తుందో. వెళ్ళిపోతాను భయ్యా, వెళ్ళిపోతాను. వచ్చేసాను భయ్యా సింహాన్ని మరి చూడలేక. సో ఎక్కడ మీరు చూసుకుంటే భయ్యా చూస్తున్నారు కదా, ఇక్కడ లేడి పిల్లలు అనే జింక పిల్లలు కలిసి ఉన్నాయి. దానికి ఏమో మేత వేస్తున్నారన్నమాట, ఏదో పచ్చగా ఏదో గడ్డు మరి ఏమో తెలియదు, వాటికి వేస్తున్నారన్నమాట. చూస్తున్నారు కదా, తింటున్నాయి, బాగుంది భయ్యా, చాలా ఉన్నాయి. అడవి పిల్లి భయ్యా, అడవి పిల్లి మీకు కనిపిస్తుందో లేదో చూడండి. మొత్తం ఒక గ్రిల్ అంటే జాలిలో పెట్టారు కదా, కరెక్ట్ కనిపించట్లేదు. చూడండి లోపల ఒకటే ఉందన్నమాట అడవి పిల్లి.
అదే వైజాగ్, అదే వైజాగ్ రూట్, అదే కైలాసగిరి అంటారు.
ఇప్పుడు మనం తోడేళ్ళ దగ్గరకు వచ్చాం భయ్యా. తోడేళ్ళు ఇవి చూడండి ఎన్ని ఉన్నాయో, చాలా ఉన్నాయి తోడేళ్ళు. ఏంటో అసలు నా దరిద్రం కానీ అన్నీ పడుకుని ఉన్నాయి.
లేదు, అవేం లేదు, తోడేలు కాదు, గుంట
మరి నేను వాటి రెస్ట్ టైంలో వచ్చినాయేమో నాకు అర్థం కావట్లే. అన్నీ ప్రతి ఇది కూడా పడుకుని ఉన్నాయి, ఏదో ఒకటో అలా. చూడండి ఇక్కడ ఎన్ని ఉన్నాయి, అన్నీ కూడా పడుకుని ఉన్నాయి.
పోయాము.
మరి అలా ఉంది మరి ఎండలు అనుకుంటా బాగా. నిజాన్ని చెప్పాలంటే చాలా ఎక్కువగానే ఎండలు ఉన్నాయి బాబు. చూడండి ఇది ఒకటి ఇది ఒకటి తిరుగుతుంది బాగా, బాగుంది బాగుంది, ఆడుకోండి.
వచ్చిందండి.
మామూలుగా లేవండి బాబు ఎండలు, పిల్లలతో వస్తాం చాలా కష్టం. యాక్చువల్లీ నేను కూడా పాపతో వచ్చాను, నాకు కూడా చాలా కష్టంగా ఉంది, అసలు అలిసిపోయిన. ఇది హిమాలయాల్లో ఉండే ఎలుగుబంటి అంటే భయ్య. సో యాక్చువల్ చెప్పాలంటే ఇది ఒక మనిషిని కూడా చంపేసింది, మీకు ఆల్రెడీ న్యూస్లో కూడా వచ్చి ఉంటుంది. సో దీన్ని కీపరే అనమాట, అంటే దీన్ని చూసుకునే అతన్నే చంపేసింది అనమాట ఇది ఎలుగుబంటి ఇది. సో చూసినా ఎలా తిరుగుతుందో మరి, ఆకలికేమో మరి ఇది కూడాను. చూడండి అక్కడే రౌండ్గా తిరుగుతూ తిరుగుతూనే ఉంది అసలు. అబ్బాబాబా భలే ఉంది, బాగుంది బాగుంది. బాగా తిరిగి తిరిగి అలిసిపోయాం భయ్యా యాక్చువల్గా చెప్పాలంటే. ఇక్కడ రెస్టారెంట్ కూడా ఉందన్నమాట. సో రెస్టారెంట్ లోపలికి అయితే వెళ్ళి మేము బిర్యానీ అయితే ఆర్డర్ చేసాం. బిర్యానీ చాలా బాగుంది భయ్యా యాక్చువల్గా చెప్పాలంటే. డబ్బులు కొంచెం ఎక్కువ అయ్యాయి, రెండు వందల యాభై రూపాయలు అలా తీసుకున్నారు కాస్ట్, కానీ చాలా బాగుంది. నీటి ఏనుగు భయ్యా, నీటి ఏనుగు చూడండి. నేను ఒకసారి ముంబైలో zoo ఉందన్నమాట, అక్కడ కూడా వెళ్తే సేమ్ ఇలానే ఒకటి చిన్నది ఒకటి పెద్దది ఇలానే అనమాట, నీటిలోనే ఉంటాయి. మరి అదేంటో అక్కడ కూడా సేమ్ ఇదే అనమాట ఇలానే. ఇప్పుడు మనం పాముల దగ్గరకు వస్తాం భయ్యా. దీన్ని జరుగుడ్డు, జరుగుడ్డు చూడండి, దీంట్లో లోపల ఉందన్నమాట. చూస్తున్నా కదా, దీని లోపల ఉంది. ఇదైతే బయటికి రావట్లేదు, మంచిది.
అలానే ఇక్కడ మీరు చూసుకోవచ్చు నాగుపాము చూడండి చెట్టు పైన ఉంది. ఓ అదేనా నయం, దాని లోపల ఉంది. ఇది మాత్రం చెట్టు పైన ఉంది. ఇది ఏమైనా బయటకు వస్తే ఇంకంతే మరి. కనిపిస్తుంది అనుకుంటా, చాలా కొంచెం కొంచెంగా కనిపిస్తుంది. చూస్తున్నా కదా. ఇక్కడ తాబేలు ఉంటాయట భయ్య, తాబేళ్ళు. కానీ నాకు ఎక్కడ కనిపించట్లేదు. ఎక్కడ ఉన్నాయనుకుంటే ఇక్కడ చూస్తున్నా కదా, చిన్నగా బుజ్జి బుజ్జిగా ఈ చెట్ల ఈ మొక్కల మధ్యలో భలే ఉన్నాయే, చిన్న చిన్నగా బుజ్జి బుజ్జి సూపర్గా ఉన్నాయి. చాలా ఉన్నాయి యాక్చువల్గా, చాలా అంటే చాలా ఉన్నాయి మొత్తం. ఇవన్నీ అవే సూపర్ బాగున్నాయి చిన్నగా. ఇటు అటు నడిస్తే ఇంకా బాగున్నాం. ఇక్కడ తొండలు ఉన్నాయి భయ్య, తొండలు చూస్తున్నా కదా. దీన్ని అంటే మేమైతే మాత్రం తొండలు అంటాం, మరి మీరేమంటారో మరి కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి దీన్ని ఏమంటారని. చూడండి ఎంత కోపంగా చూస్తున్నట్టుంది నన్ను. ఇది చూడండి అబ్బో అని చాలా దగ్గరికి అయితే వచ్చింది నా దగ్గరికి. గ్లాస్ లేకపోతే ఇంకా నా పైకి వచ్చేసిందేమో. బాగుంది బాగుంది, బాగా ఆడుకున్నట్టుంది ఇది. నీకేం తేలేదురా నాయన, నేను నీకేం తేలేదు సరేనా. ఇదే ఇంకా పైకి పైకి ఎక్కుతుంది ఇది. బాగుంది బాగుంది.
ఎలా ఆడుతుంది చూడు
ఆహా ఇప్పుడు అమ్మాయి ఏంటి ఎంత పెద్ద గోలు ఉన్నది దీనికి, చాలా పెద్ద గోలు ఉన్నది భయ్యా దీనికి. అలిసిపోయావా అలిసిపోయావా? ఇదేదో ఇగ్వానా అట భయ్యా, చాలా పెద్దగా ఉంది చూస్తున్నారు కదా. ఇది ఒక రకమైన బల్లి అట, ఇది కూడాను చాలా పెద్దగా ఉంది. చూడండి ఎంత పెద్ద కర్రలు ఉన్నాయి కదా, దీ దాన్ని దాన్ని పట్టుకుని ఉన్నాయంటే చూడండి ఎంత పెద్దగా ఉన్నాయి అవి. చూసినాక ఇది ఇగ్వానా అట. ఇది బ్రెజిల్, అమెరికా అటువైపు ఉంటాయట ఎంత పెద్దవి, చాలా పెద్దగా ఉన్నాయి భయ్యా ఇవి. మనల్ని తినేసేటట్టు ఉన్నాయి చూడండి. ఎంత పెద్దగా ఉందిరా బాబు ఇది, చూస్తుంటేనే భయం భయంగా ఉంది, అంత పెద్దగా ఉంది. సినిమాల్లో చూడడం తప్పితే ఇలా రియల్గా ఇదే ఫస్ట్ టైం. బాగుంది. అలానే దీంట్లో కొన్ని ఎలకలు కూడా ఉన్నాయన్నమాట.
దీనికి అవతారం చూడండి.
ఎలకలు, ఎలుకలు, ఎలకలు ఏమో మరి అది చూస్తున్నారు కదా ఎలకలు. మరి దీనికి తినడానికి ఆహారం అనుకుంటా ఎలకలైనా దీనికి.
భలే పట్టారు.
ఇక్కడ చూడండి భయ్యా, చిన్న జింక పిల్ల అయితే ఉంది ఇక్కడ.
చిన్న జింక
చూడండి గోడతో ఉందన్నమాట, చాలా చిన్న జింక పిల్ల, భలే ఉంది, బాగుంది.
భలే ఉంది. ఉంది అక్కడ ఉంది, అక్కడ కూడా ఉంది చూడు.
చుట్టుపక్కల ఇంకేం లేవు, అది ఒకటే ఉంది. ఆ లోపల ఉన్నాయి భయ్యా, చూస్తున్నా కదా. ఇవి కృష్ణ జింకలట భయ్యా, ఇవి చూస్తున్నా కదా కృష్ణ జింకలట. ఇందులో తెల్ల జింకలు కూడా ఉన్నాయి, భలే కనిపిస్తున్నాయి కదా, సూపర్గా ఉన్నాయి.
చాలా ఉన్నాయి.
చాలా ఉన్నాయి చూడండి, చాలా అంటే చాలా ఉన్నాయి, భలే ఉన్నాయి. బాగా రెస్ట్ తీసుకున్నాయి, తినడం పడుకోవడం బాగుంది బాగుంది.
జింకలు చూడే.
ఒకదానిపైన ఒకటి కూడా పడుకున్నాయి, బాగుంది, సూపర్. అడవి దున్నలు భయ్యా ఇవి, అడవి దున్నలు చూస్తున్నా కదా ఎలా ఉన్నాయో అడవి దున్నలు. ఇది ఇప్పుడు బాహుబలి సినిమాలో భల్లాలదేవలో ఫైట్ చేస్తారు కదా, అదేనా అంటే ఇలాంటివేనా?
హాయ్ అత్త, హాయ్ మామ. మాటలు పక్కన వస్తారు.
నాకైతే డౌట్ అనమాట కొట్టేస్తుంది. మీకు తెలిసి ఉంటే కామెంట్ చేయండి. అవే ఇవో కాదో అని తెలియడం లేదు నాకు. ఇక్కడ జింకలు కూడా ఉన్నాయి చూడండి, దాని వెనకల జింకలు కూడా ఉన్నాయి, బాగుంది. అడవి దున్నలు ఇలానే కనిపిస్తుంది అనుకుంటా ఇది.
జింక అక్కడ ఉంది ఉంది.
మరి నాకైతే డౌట్ కొట్టేస్తుంది, మీరే నాకు క్లారిఫికేషన్ ఇవ్వాలి. ఇక్కడ నెమళ్ళు ఉన్నాయి భయ్యా, ఇక్కడ నెమళ్ళు చూస్తున్నా కదా. దీని సౌండ్ కూడా భలే ఉంది. ఆ పక్క నుంచి వేరే సౌండ్ వస్తుంది అన్నమాట, అంటే వేరే బర్డ్ ఏదో అరుస్తుంది కదా, వేరే నెమలి. అలానే ఇక్కడ నుంచి ఇది కూడా అరుస్తుంది. సౌండ్ మీరే వినండి.
ఉంది ఇక్కడ ఉంది నాన్న ఇక్కడ ఉంది.
ఏ జిరాఫీ దగ్గరకు వచ్చాం. జిరాఫీ దగ్గరికి ఏ, ఏది జిరాఫీ ఏది ఎక్కడ కనిపించదే? జిరాఫీ పెట్టలేదు భయ్యా, జీబ్రా పెట్టారు జిరాఫీ ప్లేస్లో. మరి మరేమో మరి జీబ్రా అయితే పెట్టారు కదా, పోనీ జిరాఫీ జీబ్రా బాగుందిలే. ఒకటే ఉంది భయ్యా జిరా జీబ్రా. జిరాఫీ అని వస్తుంది నోట్ల నుంచి. జీబ్రా అంత పొడవుగా ఉంటుంది కదా, కనిపించట్లేదు అనుకుంటే ఇక్కడ ఉందన్నమాట జీబ్రా, జిరాఫీ జీబ్రా. బాగుంది బాగుంది. ఇలాంటివి నేను ఒకసారి టీవీలో చూశాను భయ్యా. మనిషిని అంటే వెంటపడి మరీ పొడుస్తాయి అన్నమాట ఇవి. చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో. చిన్నగా వెళ్ళి ఆ నెత్తిపైన తలపైన పొడుస్తాయి అన్నమాట ఇవి. బాగున్నాయి చూడండి ఎలా తింటుంది మేత. బాగుంది, చాలా పెద్దగా ఉంది భయ్యా. ఇప్పుడు ఎంత పొడవుగా ఉంది అది. బాగుంది బాగుంది. సో గైస్ ఇది వీడియో ఆల్మోస్ట్ అయిపోతుంది అనమాట. సో ఇంతవరకు ఎవరైనా లైక్ చేయకపోతే ప్లీజ్ లైక్ అయితే చేయండి. ఇక్కడ మీరు చూసుకుంటే గైస్ ఇక్కడ హంసలు అనమాట. హంసలు ఈదుతున్నాయి. హంసలు మీరు ఆల్రెడీ చూసే ఉంటారు. సో ఇక్కడ అవే అనమాట ఈదుతున్నాయి. సో గైస్ అది వీడియో నచ్చినట్టు ఒక లైక్ అయితే ఇవ్వండి. ఎవరైనా కొత్త వారు చూసింటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మరి బయటకు వస్తాం భయ్యా, రెడ్ బుల్ తాగినామాట ఎనర్జీ కోసం, బాగా అలిసిపోయాం. సో ఇంకా మరి ఇంటికి బయలుదేరడం ఇంకా మరి లేటు.